శ్రీకాకుళం జిల్లా ఎస్ఎంపురం గ్రామానికి చెందిన రైతు కింతలి ఆదినారాయణ గారు తన పంటల మీద ఎటువంటి పురుగు మందులు కానీ రసాయనిక ఎరువులు కానీ వాడకుండా పంటలకి మేలు చేసే 22 రకాల బ్యాక్టీరియాను ఉపయోగించి చక్కటి ఆహారాన్ని ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన తాను వేసిన వంగ పంట మీద ఎటువంటి రసాయనిక పురుగు మందులు వాడలేదని తెలియజేస్తున్నారు. ఒకసారి ఆయన అనుభవాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 22 రకాల బ్యాక్టీరియా తయారు చేయొచ్చు అంటున్నారు కదా మనం ఆర్గానిక్ పద్ధతిలో, ఏంటేంటి వేయాలి చెప్పండి ఇందులో?
ఇందులో
ఇప్పుడు ఒక డ్రమ్ము, ఇప్పుడు ఇది మీరు కలిపారా ఒకసారి తీరా మూత. ఇందులో ఏంటి ఏంటి వేసారు బ్యాక్టీరియాని?
బెల్లము.
22 రకాల బ్యాక్టీరియా అన్నారు కదా, అది ఏ రూపంలో తెస్తారు?
లిక్విడ్ రూపంలోనే.
లిక్విడ్ రూపం మనకు దొరుకుతది.
రూపంలోనే మన దగ్గర 20 లీటర్లు డబ్బాలు ఉంటాయి. దానిలోది 200 ml మనం సేకరిస్తాం ప్రతి
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 200 లీటర్ డ్రమ్ ఇది, ఇందులోనికి
దానికి 200 ml bacteria చాలు.
ఒక్కొక్క బ్యాక్టీరియా
ప్రతి బ్యాక్టీరియాను 200 ml తీసుకుంటాం.
200 ml
ప్రతి బ్యాక్టీరియాను 200 ml తీసుకుంటాం.
తీసుకొని ఇందులో వేస్తారు.
అందులో వేస్తాం.
ఇందులో నీరు వేస్తారు.
నేస్తాం.
దాంతో పాటు కానుక పిక్కల తాలూకా నీరు వేస్తారు.
కానుక పిక్కలు, ఆముదం పిక్కలు ఏమైనా మనం ఏమైనా వాడుకోవచ్చు.
అందులోకి ఇది కలపాలి.
అందులోనే 1 లీటర్ కలుపుతాం.
ఇంకేం వేస్తారు?
అది కూడా ఆయిల్ కూడా అలా కలుపుతాం.
ఓకే, బ్యాక్టీరియా తీసుకున్నారు, వాటర్ వేసారు, ఆ కానుక పిక్కలు లేకపోతే ఆముదం పిక్కల తాలూకా తీసుకున్నారు.
వాటర్ వేసాం.
ఇంకేం తీసుకుంటారు?
బెల్లం ఒకటి.
ఎంత ఇయ్యాలా?
ప్రాసెస్ 2 కేజీలు బెల్లం.
2 కేజీలు. ఇంకా?
అంతే. అంతే వేసే 3 రోజులు 4 రోజులు ఉంచేసరికి అది తేనెలాగా వస్తుంది.
రైతు ఆదినారాయణ గారు చెప్పిన ఈ ఫార్ములా, ఈ 22 రకాల బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసి మనం పంటల మీద స్ప్రే చేయాలనే విషయాన్ని పూర్తి వీడియోగా చేశాను. కింద లింక్ మీద క్లిక్ చేయండి, మీకు పూర్తి సమాచారం దొరుకుతుంది.